హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో పర్యావరణ విద్య పెట్టమని చెప్తున్నారు. సో అందుకే ఫస్ట్ ఇది పెడుతున్నాను, విద్యా దృక్పథాల నుంచి పర్యావరణ విద్య. సరే, ఇదిగోండి, చాలామంది నాలెడ్జ్ పరంగా ఇవ్వట్లేదు కదా క్వశ్చన్ ఆన్సర్స్, అండ్ అంటే అండర్స్టాండింగ్ లెవెల్లో ఆ రకంగా అడుగుతున్నారు కదా అని చెప్తున్నారు. కరెక్టేనండి, అండర్స్టాండింగ్ లెవెల్లో అడుగుతున్నారు. కానీ అది మనం ఎప్పుడు అవగాహన చేసుకోగలుగుతాం? సబ్జెక్టు పరంగా మనకు కొంచెం అవగాహన ఉంటేనే, కాన్సెప్ట్ ఉంటేనే మనము ఆ అండర్స్టాండింగ్ కూడా చేయగలుగుతున్నాం. సైకాలజీలో మొత్తం హాస్టల్ వెల్ఫేర్లో అన్ని అండర్స్టాండింగ్ లెవెల్లో ఇచ్చాడు. మరి ఇచ్చినప్పుడు మనకు అవి ఉత్తర బాల్య దశ కానీ, పూర్వ బాల్య దశ కానీ, భౌతిక అవసరాలు కానీ, ఆ శారీరక అవసరాలు కానీ, ప్రథమ అవసరాలు కానీ, ఇవన్నీ మనకు అస్సలే ఎలా తెలుస్తాయండి? మనం చదువుతున్నాం కాబట్టే, మనకు కొంచెం టచ్లో ఉంది కాబట్టి, మనం ఎగ్జామ్స్ రాస్తున్నాం కాబట్టే మనం అలాంటి పేపర్ చేయగలిగాము. అంత టఫ్ ఇచ్చిన, అంటే నాలెడ్జ్ ప్రకారం కాకపోయినా అన్నీ అలా లేవు. ఇప్పుడు కొన్ని ఉన్నాయి, మహాత్మా గాంధీ గురించి ఇచ్చారు, ఇటు సైడ్ ఏమో మహాత్మా గాంధీ ఇచ్చారు, ఆయన రౌలత్ చట్టం ఇచ్చాడు, అండ్ ఆఫ్రికా వచ్చిండో పోయిండో ఏదో సంథింగ్ ఇచ్చాడు. ఇటు సైడ్ ఏమో 1919, 1909, 1915 ఇలాంటి ఇచ్చాడు. సో ఇప్పుడు అది మనకి ఎలా అవగాహన ఉండదు? అది ఒక బుక్ చదివింది కాదు, ఒక బుక్లో ఉండే మ్యాటర్ కాదు, అది మొత్తం కాన్సెప్ట్ ఉండాలి మనకు. ఏంటిదంటే గాంధీ గారు ఎప్పుడు వచ్చారు అసలు ఇండియాకు, మన ఇండియాకి ఎప్పుడు వచ్చారు, రౌలత్ చట్టం ఎప్పుడు జరిగింది, ఇవన్నీ మనకు ఎప్పుడో ఒకప్పుడు చదివితేనే ఆ కాన్సెప్ట్ వస్తుంది కదా అండి. సో అవగాహన గురించి ఇస్తున్నాడు. ఇప్పుడు మనకు సైకిల్ తొక్కడం అనేది ఏంటిది అని ఇచ్చాడు. సైకిల్ తొక్కడం, ఈత చెయ్యడం అనేది ఆ భౌతిక అవసరాల అనేది. సరే, ఆ భౌతిక అవసరాలు అనే వర్డ్ కూడా తెలియాలి అని అంటే ఖచ్చితంగా మనకు చదవాల్సిందే కదా. భౌతిక అవసరాలు అంటే ఏంటిది అసలు, నీడ్ బేసిక్స్ అంటే ఏంటి అనేది మొత్తం అండర్స్టాండింగ్ ఉంటుంది. కరెక్టే మీరు చెప్పింది, కానీ అవి అన్నీ మనం చదవకపోతే మనకి ఎలా తెలుస్తుంది? మనం ఇప్పుడు రాయగలుగుతున్నాము, బుక్ చదవని వాళ్ళు కూడా చేయగలుగుతున్నారు ఎగ్జామ్ అని అంటే, అవగాహన అంటే మనం బుక్లో టచ్ ఉంది కాబట్టి, మనకు కాన్సెప్ట్ కొంచెమైనా ఉంది కాబట్టి చేయగలుగుతున్నాం. అస్సలే బుక్ ముట్టంది, అసలు బుక్కులో కాన్సెప్ట్ ఏం తెలియదు. ఇప్పుడు మనం గాంధీ గురించి, మన గాంధీ గారి గురించి, ట్యాగూర్ గారి గురించి చిన్న చిన్నగా ఉన్నాయి మ్యాటర్స్ బుక్కులలో. ఎన్నో మ్యాటర్స్ చదివితేనే అది ఎంతో మనకు అవగాహన ఉంటుంది. ఎప్పటిదో ఉంటేనే ఎప్పుడు ఆమోదం పొందిందని ఇచ్చారు. ఇప్పుడు అది జనగణమన గీతం ఎప్పుడు ఇచ్చారు, ఎప్పుడు ఆమోదం పొందిందని ఇచ్చిండు. ఇంకొకటి ఆల్ ఇండియా రేడియో అని ఇచ్చినట్టు ఫస్ట్ రోజు హాస్టల్ వెల్ఫేర్లో ఆల్ ఇండియా రేడియో. అండ్ ఇంకొకటి గుర్తుకుంది చెప్పింది, నాటకాలు అంటే నాటకాల నాటికన ముందు అయిందా, ఆల్ ఇండియా రేడియో ముందు అయిందా అని ఇచ్చారు.
సో అది నాలెడ్జ్ కదా మనకు, అది నాలెడ్జ్ కరెక్టే, అది అవగాహన అండర్స్టాండింగ్ ఉండాలి. కానీ అది ఎలా తెలుస్తుంది మనకు నాలెడ్జా? అసలు ఫస్ట్ ఎలా అయింది, ఏది నాటకం అయిందా, ఆల్ ఇండియా రేడియో అయిందా, అప్పటిది ఇచ్చిండు. సో అందుకే తప్పకుండా చదవాలండి, కాన్సెప్ట్ ఉండాలి. మీకు చెప్పింది నేను బోర్ అనిపిస్తే దయచేసి ఎవరేమనుకోవద్దు. తప్పకుండా చదువుతుంటేనే మనం రాయగలుగుతున్నాం. మనం అనుకుంటున్నాం మనం ఏం బుక్కులు ముట్టంది కూడా చదివినామని, అట్లా ఉండదండి. ఖచ్చితంగా మనకు కాన్సెప్ట్ లేకపోతే మనం ఏం రాయలేము. సైకాలజీలో మొత్తం మనకు కొంచెం తెలుస్తుంది. పిల్లవాడు అనేది ఉత్తర బాల్య దశ, పూర్వ బాల్య దశ, కౌమార దశ ఇవన్నీ ఎలా తెలుస్తాయి? మనం చదివితేనే తెలుస్తుంది కదా. సో అందులో కౌమార దశలో ఏముంది, ఎప్పుడు వాళ్ళు అలా ఫీల్ అవుతారు, యవ్వనారంభ దశలో ఏమవుతుంది, ఇవన్నీ తెలిస్తేనే. బుక్లో ఉన్నది ఇవ్వడు కానీ బుక్ కాన్సెప్టే కదా. సో చిన్న చిన్న బిట్స్ అయినా ఇప్పుడు ఇంకా అలా కూడా కాదు, ఇప్పుడు రెండు ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, ఆ టైం పంక్చువాలిటీ లేకపోతే వేస్టే కదానండి. అంత లెంతీగా క్వశ్చన్స్, టైం పంక్చువాలిటీ ఉండాలి అండ్ నాలెడ్జ్ ఉండాలి, తర్వాత అవగాహన ఉండాలి. ఈ మూడు ఉండగలు, ఇవి మూడు కరెక్ట్ టైంలో ఉన్నోడే ఇప్పుడు వినండి, లేకపోతే అస్సలే కాదు. ఇప్పుడు ఎంత సబ్జెక్ట్ నమిలి మింగినా మీరు అక్కడ ప్రజెంటేషన్ మనం కరెక్ట్ చేయలేదంటే వేస్టే. సో అబ్బా ఏమనుకోవద్దు, నాకు ఇంతసేపు అయిందంటే సో ఎవరో చెప్పారు కాబట్టి చెప్పాను, కరెక్టే సార్ మీరు చెప్పింది, కానీ ఇక మనకు చదవకపోతే రాదు. పర్యావరణ విద్యను అనుసరించి ఈ క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. సో ఆన్సర్ చూడండి, ఇగో ఇట్లా ఇస్తున్నాడు అన్ని. సో ఇవి దాని గురించి మాకు నాకు అవగాహన లేకపోతే ఎలా రాస్తాను చెప్పండి. ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ BDE, BDE, BDE ఏంటివో చదువుదాం. పర్యావరణను ఇదేంటిది, సరైనది, సరైనది మళ్ళీ సరికానిది, ఇవి చూసుకోవడం. పర్యావరణమును ఎకాలజీ అని కూడా అంటారు. అండ్ మన ముందున్న సమస్యలు చాలా పెద్దవి, వాటిని అవగాహన చేసుకునే యోగ్యత, పరిష్కరించుకునే జ్ఞానం మనకు చాలా తక్కువ అని బజాతి ట్రావెన్స్ పేర్కొన్నాడు. బజాతి ట్రావెన్స్ పేర్కొన్నాడు. తర్వాత 1975 బెల్గ్రేడ్ నగరంలో జరిగిన యునెస్కో సమావేశం పర్యావరణ విద్య అనే భావన బయటికి తీసుకువచ్చింది. ఇవి మూడట చూసారా, ఇవన్నీ రోజులు అడుగుతున్నాడండి. అన్ని ఎగ్జామ్లలో అడిగాడంటే యోగా గురించి అడిగాడు, అటవీ పర్యావరణ అడిగాడు, మళ్ళీ పర్యావరణ దినోత్సవం అడిగాడు, ప్రపంచ పర్యావరణ దినోత్సవము, యోగా దినోత్సవము. సో ఇవన్నీ దినోత్సవాలు అడుగుతున్నారు ఖచ్చితంగా, కాబట్టి ఒక్కసారి చూసుకోండి. ఈ క్రింది వానిలో పర్యావరణ విద్యా లక్షణం కానిది, లక్ష్యం కానిది.
రెండవ లక్ష్యం కానిదట. మరి లక్ష్యం, పర్యావరణ లక్ష్యం ఏంటి? పర్యావరణ సమస్యలకు సరైన నైపుణ్యాలు ఎన్నుకోవడం, పర్యావరణానికి పాటుపడే సంస్థల మీద ధనాత్మక వైఖరులను కలిగి ఉండడం, పర్యావరణ కాలుష్యానికి కారణాలు తెలుసుకోవడం. సో ఇలాంటి చేయగలుగుతాం అంతే. అన్నీ అలాగే ఇవ్వడండి. మనం రాసాం కదా ఇప్పుడు ఎగ్జామ్స్. మూడవది గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఒక గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఒక ఉష్ణ కాలుష్యం. ఉష్ణ కాలుష్యం ఇక చూడండి, ఇక అందరు పర్యావరణ కాలుష్యం అని రాసుకుంటారు. వాతావరణ కాలుష్యం ఎంత కన్ఫ్యూజ్గా ఇచ్చాడు చూసారా. మన మామూలుగా ఎవరైనా అడిగితే ఏ కాలుష్యంతో గ్రీన్ హౌస్ అంతా ఖరాబ్ అయ్యే ఎఫెక్ట్, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అని అనుకుంటున్నాం మనం అందరము. సో దేనివల్ల అంటే మనకు అందరికీ తెలుసు వాతావరణ కాలుష్యము, పర్యావరణ కాలుష్యం. ఇదిగో చూడండి ఎట్లా ఇచ్చాడు, రసాయన కాలుష్యం, పర్యావరణ కాలుష్యం, వాతావరణ కాలుష్యం, ఉష్ణ కాలుష్యం. ఆన్సర్ చూసారా. భూమిపై నిరంతర ఉష్ణోగ్రతలు పెరగడానికి గ్లోబల్ సారీ ఇది ఆన్సర్. అది క్వశ్చన్ ఏంటంటే ఇందులో సరి అయినవి ఏవి అని ఇచ్చాడు. సో ఆన్సరు మొత్తం కరెక్టేనట, ABCD ఆన్సర్లో ఉందండి. థర్డ్ వన్ ఆన్సర్ ఇక్కడ నేను చూపిస్తాను. సో భూమిపై నిరంతర ఉష్ణోగ్రతలు పెరగడానికి గ్లోబల్ వార్మింగ్ అంటారు. భూమి వెచ్చగా ఉండడాన్ని గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటారు. సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ ఆక్సైడ్ అనే రసాయనాల వల్ల ఆమ్ల వర్షం కురుస్తుంది. ఇది కరెక్టే. క్లోరోఫ్లోరో కార్బన్ల వల్ల ఓజోన్ పొరకు రంధ్రాలు పడుతున్నాయి. ఇది కూడా కరెక్టే. So answer is ABCD. Fourth one, పర్యావరణ క్షీణతకు ప్రధాన కారణాలు I = PAT అనే సమీకరణంతో సూచిస్తారు. అయితే దీనిలో PAT అనగా ఏమిటి? ఆన్సర్ చూద్దాం. PAT అనగా ఆన్సర్ is ఒకటే అంట. ఆన్సర్ is ఒకటి. ఏంటో చూద్దాం. P అపరిమితంగా పెరుగుతున్న జనాభా. P అంటే అపరిమితంగా పెరుగుతున్న జనాభా. ఒకసారి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చదివినా మీకు ఇది గుర్తుండాలి. P అంటే అపరిమితంగా జరుగుతున్న జనాభా, పీపుల్స్ అని గుర్తుపెట్టుకోరు. అది అపరిమితంగా జరుగుతుంది పీపుల్స్. ఏ అంటే నిరంతరం వృద్ధి చెందుతున్న ఆర్థిక అభివృద్ధి. ఏ అంటే నిరంతర వృద్ధి చెందుతున్న ఆర్థిక అభివృద్ధి. టీ అంటే వనరుల క్షీణింప చేసి కాలుష్యాన్ని వృద్ధి చేసే సాంకేతిక విజ్ఞాన వినియోగము. చూసారా, పి అంటే గుర్తుంటుంది పీపుల్స్ జనాభా. ఏ అంటే ఏ అంటే అభివృద్ధి, ఏ అంటే ఆర్థిక అభివృద్ధి, ఏ అంటే ఆర్థిక అభివృద్ధి. సో ఇలా కూడా ఇవ్వచ్చు, ఏ టీ అని ఇలా వేరే వేరే కూడా ఇవ్వచ్చు. ఆర్థిక అభివృద్ధి ఏ, రెండింటికి ఏ ఏ వస్తుంది కాబట్టి ఏ ఏ ఆర్థిక అభివృద్ధి. ఇది టీ, టీ కూడా అభివృద్ధి, కానీ కాలుష్యాన్ని వృద్ధి చేసే సాంకేతిక విజ్ఞాన వినియోగం క్షీణింపజేసేది. సామాజిక ఉపయోగకర్త వస్తు ఉత్పత్తి SUPW ద్వారా చదువుతూ సంపాదించడం అనే భావనతో చేతి వృత్తులు, చిత్రలేఖనం మొదలగు వాటిని విద్యార్థులకు నేర్పి కుటీర పరిశ్రమలను అభివృద్ధి చెయ్యటం ద్వారా పారిశ్రామిక కాలుష్యాన్ని తగ్గించవచ్చు అని సూచించింది ఎవరు? ఎంత పెద్దగా ఉంది చూసారా? ఇట్లనే 4 ఇస్తున్నా, 4 ఇచ్చి మళ్ళీ కింద 4 రాయమని చెప్తే ఇక టైం పంక్చువాలిటీ తోటి చేయాల్సి వస్తుంది. ఇక మూడవది Kothari commission. Kothari commission. RH Dave అధ్యక్షతన ఏర్పాటైన పర్యావరణ కమిటీ. ఇగో పర్యావరణ కమిటీ ఎవరి అధ్యక్షతన అయింది? RH Dave. So పర్యావరణం పట్ల విద్యార్థులలో అవగాహన కల్పించి వారిలో సామర్థ్యాలను బయటకు తీయడానికి కనీస అభ్యసన స్థాయిలో ఎన్ని అంశాలు సూచించింది? ఏడవది 11, 71, ఇది 11, నాలుగవది 11 అంశాలను సూచించింది. పై వాటిలో సరైనవి, పై వాటిలో సరైనది ఆన్సర్ చూద్దాం ఫస్ట్. ఏవైతే అవి చదువుదాము. ఆన్సర్ is ABCD అట, అన్నీ కరెక్టేనట. సో ఇది మన కాన్సెప్ట్ రావాలని ఇలా ఇస్తున్నాడు అన్నీ. ఉన్న వనరులను పరిమితంగా వాడుతూ రాబోయే తరాల అవసరాలకు తీర్చిదిద్దటంలో ఎలాంటి రాజీ లేని ప్రగతినే సుస్థిర అభివృద్ధి అంటారు. సుస్థిర అభివృద్ధి అనే పదాన్ని 1987 అవర్ కామన్ ఫ్యూచర్ నివేదికలో వాడారు. అవర్ కామన్ ఫ్యూచర్ అనే నివేదికలో వాడారు 1987లో. సో 1994లో ఓస్లో నగరంలో పరిపోషిత వినియోగ సదస్సు జరిగింది. వనరులను సంరక్షించడం సుస్థిర అభివృద్ధి ప్రధాన లక్ష్యం. వనరులను సంరక్షించడం సుస్థిర అభివృద్ధి ప్రధాన లక్ష్యం. భారతదేశంలో ఏ కమిటీ సిఫారసు మేరకు పర్యావరణ విభాగాన్ని ఏర్పాటు చేశారు? Tiwari committee. Tiwari committee. ఈ క్రింది వానిలో సరైన జతను గుర్తించండి. ఇట్లెన్నో ఈ క్వశ్చన్స్ మరి 10. థర్డ్ వన్ అట. Third one.
థర్డ్ వన్ ఏముంది? ఒకటవది జల కాలుష్య నియంత్రణ చట్టం. ఏంటిది? ఈ జల కాలుష్య నియంత్రణ చట్టం 1974. కాలుష్యం 1974. రెండవది వాయువు కాలుష్య నియంత్రణ చట్టం. చూసిరా, ఇది ఇట్లనే ఇచ్చే అవకాశం ఉందండి. రెండవది డి 1981 వాయువు కాలుష్యం. డేట్ ఆఫ్ బర్త్లు ఏమైనా ఉంటే అవి కూడా గుర్తు పెట్టుకోరు. నా డేట్ ఆఫ్ బర్త్ రోజు ఇట్లా అయింది, నాకు 2 సంవత్సరాలు అయితే ఇట్లా అవుతుంది అని. అది కూడా కొంచెం గుడ్డిగా అదేంది బండి గుర్తులా గుర్తుంటుంది. 10వది. తర్వాత మూడవది వన్యప్రాణుల సంరక్షణ చట్టం. మూడవది ఏ 1972 వన్యప్రాణుల చట్టం. పర్యావరణ పరిరక్షణ చట్టం సి, పర్యావరణ పరిరక్షణ చట్టం సి అట. నాలుగవది ఏంటిది? సి. నాలుగు అయిపోయినాయి. ఇక చూడు, ఇక బి అండ్ బి కూడా ఉట్టిగానే ఇంకా ఎక్కువ ఇచ్చిండు ఇందులో. ఒకసారి చేసి చూసుకోండి, ఇది ఒక్కసారి చూసుకోండి, చూసుకొని ఇవి చూసుకోండి, రెండుసార్లు చూసుకుంటే గుర్తుంటుంది. సో 11th one answer ఏంటిదో చూద్దాము. ఆన్సర్ వచ్చేసి 11th one 4 అంట. ఇది ఏంటిది? ఈ వాటిలో సరైనవి. సో ఆన్సర్ వచ్చేసి ఏసీ అంట. 1991లో విశ్వవ్యాప్త పర్యావరణ సంబంధం అనే విషయంతో జాతీయ పర్యావరణ జాగృతి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇవి నిజంగా ఒక్కొక్క పాయింట్ కూడా చాలా గుడ్డిగా మనం పెట్టుకోవద్దండి, తప్పకుండా ఇందులో నుంచి 3 క్వశ్చన్స్ ఇవ్వగలుగుతాడు. తర్వాత సి, పర్యావరణ పరిరక్షణ కోసం ఐక్యరాజ్య సమితి United Nations Environment Programming UNEP కార్యక్రమాన్ని అమలు చేసింది. సో ఇది ఏసీ కరెక్టేట. సో 12thది answer is 2 BCD BCD BC మళ్ళీ సి అని ఇచ్చిండు. డి. ఇక ఎక్కడైనా ఇలాగే ప్రింటింగ్ మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. చాలామంది చూస్తున్నారు కాబట్టి ఎవరికైనా తెలిసే ఉంటుంది కరెక్ట్ ఆన్సరు. ఎక్కడైనా ఇలాగే ప్రింటింగ్ మిస్టేక్స్ ఉన్నా, నా వాయిస్ స్పష్టంగా లేకున్నా, నేను అందుకే ప్రతి వీడియోలో చెప్తున్నానండి, ఏదైనా పదాలు స్పష్టంగా పలకరాకపోయినా ప్లీజ్ దయచేసి ఒకసారి చూడండి.
ఇదేంటి 12thది ఆన్సర్ ఏం చెప్పాను? బీసీడి, బీసీడి కరెక్ట్ అన్నట. ఈసీఓ క్లబ్లో 5 కమిటీలు కలవు. All India environmental society Dehradun నగరంలో కలదు. The ecological foundation న్యూఢిల్లీలో కలదు. చూసారా, ఇవి కంపల్సరీ మీకు ఇస్తే ఇది ఎక్కడ ఉంది డెహ్రాడూన్ అనేది తప్పకుండా ఇదిగో ఆల్ ఇండియా ఎన్విరాన్మెంటల్ సొసైటీ అనేది ఇక్కడ ఉంది అనేది తప్పకుండా మనము గుడ్డి గుడ్డిగా ప్రాక్టీస్ చేయొద్దు, ఇది కూడా చెయ్యాలి ఖచ్చితంగా. The ecological foundation న్యూఢిల్లీలో కలదు. New Delhi, New Delhi, New Delhi. So ఇలాంటి వచ్చే అవకాశాలు ఇక్కడ ఉంది. తప్పకుండా ఇందులో నుంచి ఒక్క క్వశ్చన్ అయితే తప్పకుండా వస్తుందండి. దయచేసి ఒకసారి చూడండి. మీరు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకొన్ని వీడియోస్ చేస్తాను నేను. ప్లీజ్. కరెక్టేనండి. మన కాన్సెప్ట్ మనం అనుకుంటున్నాం కదా, మనం ఏం చదవంది కూడా ఎగ్జామ్ రాస్తున్నామని, అలా ఉండదు. ఖచ్చితంగా మన కాన్సెప్ట్ ఉండాల్సిందే. అవగాహన చేసుకోవాలి, బేసిక్ నాలెడ్జ్ ఉండాలి, అండ్ నాలెడ్జ్ ఉండాలి, అవగాహన చేసుకునే కెపాసిటీ ఉండాలి, మళ్ళీ అది కరెక్ట్ టైంలో అందరికంటే ముందు పెట్టే కెపాసిటీ ఉండాలి. లోనే మనం మారాలి అంతే, అప్పుడైతేనే విన్ అవుతాము. So thank you for watching.